అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇవాళ మన స్పెషల్ బూడిద గుమ్మడికాయ వడియాలు. సమ్మర్ వచ్చిందంటేనే అందరూ వడియాలు పెడతారు కదండి. పిండి వడియాలు, గుమ్మడి వడియాలు అన్నీ పెడతాం కదా. ఇవాళ బూడిద గుమ్మడి శుభ్రంగా కడుక్కొని పగలగొట్టుకొని చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలండి. నేను ఇక్కడ రెండు బూడిద గుమ్మడికాయలు వడియాలు పెడుతున్నానండి. అందుకని నాకు ఎక్కువ టైం పట్టింది కొయ్యడానికి, అలాగే దాని ప్రాసెస్ చూపించడానికి కూడా. ఇలా రెండు బూడిద గుమ్మడికాయలు పూర్తిగా కట్ చేసుకున్నాక రెండు బేసన్లలో వేసుకున్నాను నేను. నాకు రెండు బేసన్ల నిండా బూడిద గుమ్మడికాయ ముక్కలు వచ్చినాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసి బాగా కలపాలి. ఎందుకంటే దానిలో నీరంతా బయటికి పోవాలంటే మనం ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారా, ఇందాకటికి ఇప్పటికీ ముక్కలు కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్లో బకెట్లో గిన్నె పెట్టుకొని కాటన్ క్లాత్ పెట్టుకుని ముక్కలన్నీ దానిలో వేసుకుని మూట కట్టుకోవాలి. నేను ఇక్కడ చూపించే విధంగా మూట కడుతున్నాను. కాటన్ క్లాత్లో వేసేసుకుని శుభ్రంగా రెండు బేసిన్ల ముక్కలు వేసేసుకున్నాను నేను ఇక్కడ. చూసారా, మొత్తం ఈ విధంగా వేసేసుకున్నాక ఇప్పుడు మనం మూట కట్టేసుకుని మూట కట్టుకునే టైంలోనే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి, మీకు కనిపిస్తుందా బకెట్లో వాటరు? ఇలా నేను ఇంకొక క్లాత్ తీసుకుని బాగా గట్టిగా ముడి వేస్తున్నాను. ఎందుకంటే మనం మూట కట్టుకున్న ముక్కల మీద బరువు పెట్టాలి కాబట్టి నేను వేరే క్లాత్ తోటి గట్టిగా మూట కడుతున్నాను. ఇప్పుడు ఒక పీట మీద పెట్టి ఆ మూటని ఇంకొక పీట దాని మీద పెట్టి దానిపైన మళ్ళీ రోలుని పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల రాత్రి అంతా ఈ మూట బయటే ఉంటుంది, దీనిలోని నీ నీరంతా బయటకు పోతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, అల్లము, నేను పావు కిలో పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే వంద గ్రాముల అల్లం తీసుకున్నాను. నేను తీసుకున్న రెండు బూ బూడిద గుమ్మడికాయలకి నాకు పావు కిలో సగ్గుబియ్యం పడతాయి. నేను నైటే నానబెడుతున్నాను దీన్ని. అలానే పప్పును కూడా నానబెట్టాను. రెండు కిలోలు పప్పు పడుతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అలానే అల్లం మిక్సీ చేసుకుని నైటే మిక్సీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ చేసుకుని నైట్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ మూతని తీసి ముక్కల్ని చూద్దాము ఎలా ఉన్నాయో. ముక్కల్లో అయితే మొత్తం వాటర్ అంతా పోయిందండి. ఇప్పుడు ఇది వడియాలకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న మినపప్పుని పొట్టు తీసుకుని పిండి ఆడపెట్టుకుందాము. ఈ విధంగా ఉండాలి పిండి అనేది. గారెల గారెలకి పిండిలాగా మనం రుబ్బుకొని అట్టపెట్టుకోవాలి. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ ముక్కల్ని వేసేసుకుందాం పిండిలోకి. ఇప్పుడు మనం నైట్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు అల్లం ముద్దని, అది నేను ఇక్కడ రెండు స్పూన్ల దాకా వేస్తున్నాను. రెండున్నర స్పూన్లు వేసాను. అలాగే సగ్గుబియ్యం కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇప్పుడు దీంట్లోకి బాగా కలుపుకున్న ఈ మిశ్రమంలోకి సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ దీంట్లో ఎంతో పడదండి. ఆల్రెడీ మనం ముక్కల్లో వేసుకుని ముక్కలు బాగా కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దానికి కొంచెం ఉప్పు పడుతుంది ఆ ముక్కలకి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని వడియాలు పెట్టుకుందాం. అంతే అండి, బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి ఒక నాలుగైదు రోజులు బాగా ఎండాలి.
మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.